బెజవాడ పొలిటికల్ గ్రౌండ్‌పై ఉండే సాలిడ్ ఐకాన్ లీడర్లో vangaveeti radha కూడా ఒకరు. ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయాల్లో రాధకంటూ ఒక ముద్ర ఎప్పుడూ ఉంది. ప్రతి ఎన్నికల్లోనూ రాధ పేరు రీసౌండ్ ఇస్తూనే ఉంటుంది. మరి ఈసారి vangaveeti radha పోటీ ఎక్కడా? ఇదే ప్రశ్న రాధ అభిమానులను తొలిచేస్తోంది. టీడీపీ ఫస్ట్ లిస్టులో రాధ పేరు లేకపోవటం, మరోవైపు రాధ రీఎంట్రీకి వైసీపీ ప్రయత్నిస్తుండటం హాట్ టాపిక్గా మారింది. టీడీపీ జనసేన ఫస్ట్ లిస్టుతో ఏపీ రాజకీయాలు మరింత ఆసక్తిగా మారాయి. పొత్తు పార్టీలో టికెట్ దక్కని అసంతృప్త నేతలపై అధికార వైసీపీ దృష్టి పెట్టింది. టీడీపీ జనసేన ఫస్ట్ లిస్టుతో ఏపీ రాజకీయాలు మరింత ఆసక్తిగా మారాయి. పొత్తు పార్టీలో టికెట్ దక్కని అసంతృప్త నేతలపై అధికార వైసీపీ దృష్టి పెట్టింది. ఇదే క్రమంలో వంగవీటి రాధకు వైసీపీ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తోంది. రాధ తిరిగి పార్టీలోకి వస్తే మచిలీపట్నం ఎంపీ టికెట్ ఇచ్చే యోచనలో వైసీపీ ఉన్నట్లు సమాచారం. ఈ మేరకు రాధతో వైసీపీ నేతలు పేర్ని నాని, కొడాలి నాని ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలోనూ రాధతో భేటీ అయ్యే పార్టీలోకి ఆహ్వానించారు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి. అయితే ఇప్పటి వరకు తన నిర్ణయాన్ని ప్రకటించలేదు vangaveeti radha. 2019లోనే రాధకు బందర్ ఎంపీ టికెట్ ఆఫర్ చేసింది వైసీపీ. అయితే ఎమ్మెల్యే టికెట్ కోసం పట్టుబట్టి పార్టీకి దూరమయ్యారు. ఇప్పుడు కీలక ఎన్నికల నేపథ్యంలో టీడీపీలో ఉన్న రాధతో మరోసారి టచ్లోకి వచ్చారు వైసీపీ నేతలు. ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయాల్లో ఒకింత పట్టున్న నేత వంగవీటి రాధ. సామాజిక వర్గం ప్లస్ బ్రాండ్ నేమ్ రెండూ కలిపి ఆయనకంటూ ప్రత్యేకమైన ఓటు బ్యాంకు ఎప్పటికీ పదిలంగా ఉంటుంది. 2004లో కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన రాధ విజయవాడ తూర్పు నియోజకవర్గం నుండి పోటీ చేసి గెలుపొందారు. అయితే 2008లో ప్రజారాజ్యం పార్టీలో చేరిన vangaveeti radha 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి మల్లాది విష్ణు చేతిలో ఓడిపోయారు. 2014 ఎన్నికల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి పోటీ చేసి టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు చేతిలో ఓటమి పాలయ్యారు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో విజయవాడ తూర్పు నియోజకవర్గం టికెట్ దక్కకపోవడంతో ఆ పార్టీని వీడిన vangaveeti ranga టీడీపీలో చేరారు. టీడీపీ జనసేన మొదటి జాబితాలో రాధకు చోటు దక్కకపోవటం కృష్ణా జిల్లాలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. విజయవాడ సెంట్రల్ స్థానంపై రాధ ఆశలు పెట్టుకుంటే ఆ స్థానాన్ని బొండ ఉమా ఖాతాలో వేశారు చంద్రబాబు. 2009లో పుట్టుకొచ్చిన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అంతకు ముందు విజయవాడ ఈస్ట్లో భాగంగా ఉండేది. 1985లో vangaveeti ranga ఇక్కడి నుంచే మొదటిసారి గెలిచారు. ఆ తరువాత వంగవీటి రత్నకుమారి వరుసగా రెండుసార్లు, 2004లో వంగవీటి రాధ మొదటిసారి సెంట్రల్లోనే గెలిచి అసెంబ్లీకెళ్లారు. ఇలా వంగవీటి ఫ్యామిలీకి కలిసొచ్చిన నియోజకవర్గాన్ని బొండ ఉమా ఎగరవేసుకుపోయారు. కానీ మైలవరం, పెనమలూరు, విజయవాడ వెస్ట్, అవనిగడ్డ సెగ్మెంట్లను పెండింగ్లో ఉంచి సస్పెన్స్ను కంటిన్యూ చేస్తున్నారు చంద్రబాబు.
కానీ ఆయా స్థానాల్లో ఇప్పటికే చాలా మంది నేతలు క్యూలో ఉన్నారు. మైలవరం, పెనమలూరు టికెట్ల కోసం విపరీతమైన పోటీ ఉంది. దాదాపు 2 దశాబ్దాల పాటు బెజవాడ రాజకీయాలతో విడదీయరాని బంధం ఉంది రాధకు. కొన్నాళ్ల క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్న సెకండ్ ఇన్నింగ్స్ గ్రాండ్గా మొదలుపెట్టారు. పార్టీలకు అతీతంగా రంగ విగ్రహావిష్కరణలో, సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు రాధ. ఇప్పుడు రాజకీయ చౌరస్తాలో నిలబడ్డారు. టీడీపీ నుంచి సానుకూల సంకేతాలు రాకపోతే ఆయన వైసీపీ వైపు చూస్తారా, లేక నచ్చిన సీటు దక్కించుకొని బరిలోకి దిగుతారా?